హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారండి? నా పేరు లక్ష్మి అండి. నేను ఇప్పుడు మా కొత్త ఇంటికి వచ్చానండి. కొన్ని సామాన్లు, గ్లాస్ సామాన్లన్నీ మా బాబు చేత పంపించినాను. అంటే బండి మీద పంపిస్తే అన్నీ పగిలిపోతున్నాయి, అందుకని బాబు కాడ పంపించిన. అవన్నీ కిచెన్లో సదురుదామని వచ్చినానండి. ఇంకా అంతలోకి మా పాప అన్నది, మమ్మీ మొన్న గృహప్రవేశానికి గిఫ్ట్లు వచ్చినాయి కదా, అది ఓపెన్ చేయి మమ్మీ చూద్దాం అన్నది. ఇంకా అట్లనే ఇవన్నీ ముంగట పెట్టుకుని కూర్చున్నానండి, మీకు చూపిద్దామని. చూడండి మా గిఫ్ట్లు, గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్లు చూడండి, ఇవన్నీ వచ్చినాయండి. చూడండి, ఓపెన్ చేద్దామని కూర్చున్నానండి, మీకు కూడా చూపిస్తాను. ఇగోండి చీరలు మా ఫ్రెండ్స్ వాళ్ళు పెట్టారండి. ఇగోండి బార్డర్ ఇట్లా వచ్చాయి. ఇగోండి చీరలండి, ఇది ఒక చీర. ఇదిగోండి ఇంకొక చీర వచ్చిందండి ఇట్లా. ఇది ఒక చీర అండి. గిఫ్ట్లు అండి. పేర్లు ఏమి వేయలేదండి, అయినా ఓపెన్ చేస్తున్నాను. మా పాపకి గిఫ్ట్లు ఓపెన్ చేసేదాకా నిద్ర పట్టలేదు, చేయి చేయి మమ్మీ అన్నది, అందుకే తీస్తున్నానండి. ఫస్ట్ ఫస్ట్ దేవుడి విగ్రహాలు వచ్చాయండి. చూడండి, రాములు వాళ్ళదండి, సీత లక్ష్మణ్ సీత రాముడు అండి. అబ్బా ఎంత బాగుందో చూడండి, భలే ఉందండి. ఇగోండి స్టోన్తో ఉందండి, బాగుంది. అబ్బా ఫస్ట్ తీయగానే చూడండి దేవుడి బొమ్మ వచ్చింది, చాలా సంతోషంగా ఉందండి. దీంట్లోనే పెడతానండి.
అండి, ఇదేందో చూద్దాము. ఎవరికైనా గిఫ్ట్లు చూడాలంటే ఇష్టం అండి. గిఫ్ట్లు ఓపెన్ చేయాలన్నా ఎవరికైనా ఇష్టమే. ఇదేదో ఎలక్ట్రానిక్ లాగా ఉందండి. ఇదండి.
హీటర్.
హీటర్ అండి. ఇదిగోండి, మన హీటర్ వచ్చింది. హాట్ వాటర్ చేసుకోవచ్చండి దీంట్లో. మనకి ఏడికి వెళ్ళినా తీసుకెళ్ళొచ్చండి. మనము ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు కూడా తీసుకెళ్ళొచ్చు. ఇదండి సెకండ్ గిఫ్ట్ ఇది. బయట షాపింగ్కి వెళ్ళి వచ్చామండి. వచ్చి ఇక్కడికి వచ్చినాము. ఎండకి పోయి వచ్చే లోపలికి చాలా టైర్డ్ అయిపోయినానండి. మా పాప చెయ్యి చెయ్యి అంటేనే చేస్తున్నాను. ఇంకా సదురుకోలే, ఇల్లు కూడా సదురుకోలేదండి. లాస్ట్లో సదిరిన తర్వాత చేద్దాం అనుకున్నాను. ఇంకా మా పాప చెయ్యి అన్నది. ఇగోండి, ఇట్లా వచ్చినాయి. టేబుల్ మీద అవి పెట్టుకునేదండి ఇవి. అండి, ఇవి ఇట్లా వచ్చినాయి. ఒక సెట్ ఇట్లా వచ్చాయండి. బాక్స్లోనే పెట్టి పెడితే మళ్ళీ సదిరేటప్పుడు తీయొచ్చని దీంట్లోనే పెట్టి పెట్టేస్తున్నానండి. ఇంకా సదురుకోలేదు ఇల్లు. ఇవ్వండి, వైష్ణవి వాళ్ళు పెట్టారండి ఇది. చూద్దాం ఏం పెట్టారో. కొన్ని దాంట్లో లేవు అసలు.
ఓ బాబాదండి, బాబాది ఫైబర్లో ఉందండి. ఇది చాలా బాగుందండి. చూడండి, గోల్డ్ కలర్లో చాలా బాగుంది. బాబా అంటే మాకు చాలా ఇష్టం అండి. ఏమండి, ఎట్లా వచ్చిందో, చాలా బాగుంది. ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, రాధాకృష్ణ వచ్చిందండి. చూడండి, బాగుంది. మెరూన్ గోల్డ్ వచ్చిందండి, బాగుంది. ఇగో దీంట్లో ఏమన్నా తగిలించుకోవచ్చండి. ఇట్లా కీ చైన్ లాగా కూడా వచ్చిందండి. రాధాకృష్ణుడు అండి. ఇదిగోండి, మా బెస్ట్ ఫ్రెండ్ అండి. మొత్తం నాకు సిల్వరే తెచ్చిస్తా అన్నది. అట్లనే సిల్వర్, అన్ని సిల్వర్ తెచ్చిచ్చిందండి. ఆమె ఫస్ట్ నుంచి చెప్పింది, నీకు ఇంటికి పోగానే నీకు అన్ని సిల్వర్ కొనిస్తాను దేవుడి కాడే అన్నదండి. ఇగోండి ప్లేటు, సిల్వర్ ప్లేట్ అండి ఇది. ఎప్పటి నుంచోనండి ఆమె అంటానే ఉంది. ఇగోండి ఆరతి తీసుకునేదండి ఇది. మొన్న అన్ని సెట్ ఇట్లా పెట్టి తీసుకొచ్చిందండి. ఇగోండి అగరబత్తులు పెట్టుకునేదండి ఇవి. ఇగోండి తులసి చెట్టు అండి ఇది, తులసి చెట్టు. ఇవి దీపం అండి. ఇగోండి గోమాత సెట్ అండి ఇది, దూడ ఆవు అండి ఇది. ఇగోండి ఇది కుంకుమ భరిణ.
ఇదిగోండి గంట, ఇది బాగుందండి క్యూట్గా. ఇదిగోండి అంజనీ బొమ్మ వచ్చింది. ఇదండి సెట్, మొత్తం సిల్వర్ సెట్ ఇచ్చిందండి మా ఫ్రెండ్. చాలా సంతోషంగా ఉందండి. ఎప్పటి నుంచో అంటుందండి నీకు అన్ని సిల్వరే ఇస్తానని, అట్లనే తెచ్చిందండి. ఇది ఒకటి సిల్వర్దండి. మా సారు, మా ఆయన వల్ల సారండి ఇది ఇచ్చింది. అండి ఇది వచ్చింది ఇట్లా చెంబు చక్రము నామము వచ్చిందండి. మొత్తం వెంకటేశ్వర స్వామిది వచ్చిందండి. ఇట్లా వచ్చిందండి. దాంట్లో చాక్లెట్ డబ్బా కూడా వచ్చిందండి. పేరు ఉంది దీంట్లో అండి. ఇదిగోండి రమణారెడ్డి పేరు వచ్చింది దీంట్లో, దీనికే రాశారు. ఇదిగోండి స్టీల్ది హాట్ బాక్స్ ఇచ్చారండి. మనం వేడి వేడిగా టేబుల్ మీద అవి పెట్టుకోవడానికి, చపాతీలు కర్రీస్ అవి పెట్టుకోవడానికి. ఇదిగోండి ఇట్లా వచ్చిందండి, స్టీల్దండి, బాగుంది. కర్రీ కూడా చాలా పడుతుందండి, చపాతీ కూడా చాలా పడతాయి దీంట్లో. చూడండి. ఇదిగోండి ఇందాక చూపించినాను కదా రాధాకృష్ణ బొమ్మ అండి. ఇగోండి ఇగోండి ఈ బాక్స్లోనే రాసిన్నారు సాయి గణేష్ అండి. మా ప్లాట్లో ఉన్న వాళ్ళేనండి వీళ్ళు. నేను ఇందాక చూడలేదు పేరు, ఇప్పుడు చూసినానండి. మురళి అండి, హైదరాబాద్ మురళి. ఇగోండి వాచి అండి. వావ్, మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది. మురళి అండి వీళ్ళు ఇచ్చింది, మురళి వాళ్ళు. చాలా బాగుందండి కలరు. ఇవ్వండి. శ్రీలత భరత్ అండి, ఆంధ్ర నుంచి వచ్చారండి. ఇగోండి ఈ గిఫ్ట్ ఇచ్చారు, చూద్దాం ఏమి ఇచ్చారో. ఇగోండి ఇవి వచ్చాయండి, గ్లాస్ ఐటమ్స్ అండి ఇవి, కప్స్ అండి ఇవి. బాగున్నాయి, పింక్ కలర్లో వచ్చినాయండి, కలర్స్ కూడా బాగుంది. దీంట్లో ఇట్లా వచ్చాయండి. ఇగోండి ఇది సూరజ్ వాళ్ళు ఇచ్చిందండి, మా పాప వాళ్ళ ఫ్రెండ్ అండి, ఆఫీస్ ఫ్రెండ్ వస్తుంది వీళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ అండి ఇచ్చింది మాకు. మీ ఇచ్చారో చూద్దాం. ఇదిగోండి మా పాప ఫ్రెండ్ వాళ్ళండి, వాళ్ళ ఫ్యామిలీ సూరజ్ వాళ్ళండి. వావ్, ఇదిగోండి వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి ఇది, చాలా బాగుందండి, సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇది కూడా మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారండి, చూద్దాం ఏముందో దీంట్లో. ఇది చాలా ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ అండి వీళ్ళు మాకు. పాపం చెప్పంగానే వాళ్ళ ఫ్యామిలీ వచ్చారండి. మాకు చాలా వెయిట్ ఉందండి. డిన్నర్ సెట్ ఇచ్చారండి.
అమ్మ, చాలా వెయిట్ ఉందండి. అంత గ్లాస్ ఐటము పింగాణి చూడండి. ఇదిగోండి, ఇట్లా టిఫిన్ ప్లేటు, రైస్ ప్లేట్ అండి. చాలా వెయిట్ ఉందండి. డిన్నర్ సెట్ ఇది. ఇదిగోండి, గిన్నెలు కూడా వచ్చాయండి.
C'est bon.
ఇదిగోండి, ఇది వచ్చిందండి ఈ కవర్లో. ఇదిగోండి, దీంట్లో కార్డు పెట్టారండి, లెటర్స్ రాసి. మా సాయి వాళ్ళ ఆఫీస్ వాళ్ళండి, అరుణ అండి వీళ్ళు. ఇదిగోండి, వాళ్ళు ఇచ్చారండి ఈ గిఫ్ట్. ఇదిగోండి, కవర్ ఇట్లా ప్యాకింగ్ చేశారు దాని లోపల, గిఫ్ట్ లోపల. మా బాబు వాళ్ళ ఆఫీస్ వాళ్ళండి వీళ్ళు. వావ్. బాగుంది. ఇదిగోండి, గణేష్ విగ్రహం అండి ఇది. తామర పూలో కూర్చో ఉన్నాడు. చాలా బాగుందండి. చాలా వెయిట్ కూడా ఉందండి. ఇగో వెయిట్ కూడా ఉంది. ఇదిగోండి, ఇట్లా వచ్చింది. ఇదిగోండి, ఇట్లా వచ్చింది. కీ చైన్లు కూడా తగిలించుకోవచ్చండి. ఇదిగోండి, ఇది కూడా మా బాబు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారండి. కీ చైన్ బోర్డ్ అండి ఇది. దీని కొండి కూడా వచ్చిందండి తగిలియడానికి. చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఒక గిఫ్ట్ అండి. ఇది కృష్ణ అండి. కృష్ణ అంటే మాకు తెలుసు బాబు, మా పాప ఆఫీస్లోనే వర్క్ చేస్తారండి. ఆఫీస్ పేరు కూడా రాశారండి, కేర్ లోన్ అని. ఇదిగోండి, తెచ్చిచ్చారండి. కృష్ణ అండి పేరు. ఇదిగోండి.
వావ్, గణేశుడు, గణేశుడు అండి. చాలా గణేశులు వచ్చేసారు మాకు. బాగుందండి. ఇదిగోండి మా వారు ఫ్రెండ్ అండి, శ్యామ్ అండి. ఇదిగోండి మా గృహప్రవేశము అని ఇదిగోండి ఫోటో పెట్టి మా గృహప్రవేశం కూడా చేసి డేట్ వేసి వేసారండి. చాలా నచ్చిందండి, ఎప్పటికీ గుర్తుంటుందండి ఇది చూసినప్పుడల్లా. చూడండి ఎంత బాగా చేశారో అప్పటికప్పుడు. మా గృహప్రవేశం డేట్ కూడా మర్చిపోమండి ఇవి చూస్తే. చాలా బాగుందండి. ఇగోండి ఇది మా పాప ఫ్రెండ్ అండి, బెస్ట్ ఫ్రెండ్ అండి వీళ్ళు. మౌనిక అండి పేరు. ఓ రాధాకృష్ణ అండి. మౌనిక సందీపు వాళ్ళు ఇచ్చారండి. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇది కలర్ఫుల్గా ఉందండి. ఇదిగోండి దీనికి స్టోన్స్ కూడా వచ్చినాయి చూడండి, చాలా బాగుంది. చూడండి కలర్ఫుల్ ఉందండి. మా పాత ప్లాట్ వాళ్ళ కాడ అండి, వాళ్ళు వచ్చే ఇచ్చారండి. ఇది జ్ఞానానంద్ అండి పేరు. ఇదిగోండి పేరుంది. ప్లాట్ నెంబరు 202 అండి. ఇచ్చారు. వాటర్ పెట్టుకో, వాటర్ అండి, వాటర్ హాట్ వాటర్ పోసుకోవచ్చు మనము, చల్లది కూడా పోసుకోవచ్చు అండి. మా పాపకు చాలా పనికి వస్తుందండి. ఇంకా ఆమెకి ఇష్టమైన కలర్ అండి ఇది. చాలా బాగుంది పర్పుల్ కలర్. మా పాప చాలా యూజ్ చేస్తుందండి ఇది. బాగుందండి ఇది. ఇదిగోండి ఇది ఒక గిఫ్ట్ అండి. రాజా అండి, వీళ్ళు చిత్తూరులో ఉంటారు, ఆంధ్ర అండి. గిఫ్ట్గా ఇచ్చారండి. మా ఫోటోలు ఇట్లా చేసి ఇచ్చారండి. చాలా బాగుందండి. ఇదిగోండి ఇది కూడా రాజా అండి. లక్ష్మీ కర్ణ పేరు రాశారండి. ఇది కూడా గిఫ్ట్ ఇచ్చారండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారండి. జర్మన్ సిల్వర్ అండి. ఇదిగోండి చాలా బాగుందండి ఇది.
ఇది మా కప్పారండి, మా ఫ్రెండ్స్ వాళ్ళేనండి. ఇదిగోండి, ఇది కప్పారు, మా ఇద్దరికి కప్పారండి. ఇదిగోండి, పేరమ్మ అండి, పేరమ్మ వాళ్ళు మేడం అండి. ఇది బ్యాంకులో జాబ్ చేస్తారండి వీళ్ళు. చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చారండి, చూద్దాం ఏమి ఇచ్చారు. ఇదిగోండి, ఇవి డిన్నర్ సెట్లు అండి. ఇవి కూడా ఇదిగోండి, అంతా టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునేదండి. కర్రీస్ అవి పెట్టుకునేదండి టేబుల్ మీద. ఇట్లా వచ్చినాయండి. ఇవి 3 సెట్లు వచ్చాయండి. ఇదిగోండి, ఒకటి ప్లేటు, ఇదిగోండి, ఇది ఒక సెట్. ఇదిగోండి, చాలా వచ్చినాయండి గిన్నెలు అవి. ఇవి చిన్నయండి ప్లేట్స్. ఇదిగోండి, ఇట్లా వచ్చాయి ప్లేట్స్, చాలా వచ్చాయండి. ఇదిగోండి, ఇది ఇట్లా వచ్చాయండి. ఇదిగోండి, ఇట్లా వచ్చాయి. ఇది బౌల్ అండి, ఇది మూత వచ్చేది. ఇది మామూలుగా వచ్చిందండి గిన్నె. ఇదిగోండి, ఇది ఒక గిఫ్ట్ అండి. మా ప్లాట్ ఎదురుగానే ఉంటారండి, మా ఎదురు డోర్ కాడే ఉంటారండి. అయ్యయ్యో, వీళ్ళు పేరు రాయలేదు. ఇలాంటి రాధాకృష్ణుడు అండి, చాలా బాగుంది.
ఓకే. కుమార్ అండి, కుమార్ వాళ్ళ ఫ్యామిలీ ఇచ్చారండి. ఏమి ఇచ్చారో చూద్దాం. ఓ సాయిబాబా, ఇదిగోండి సాయిబాబా పటం అండి, చాలా బాగుంది, చాలా బాగుందండి కలరు. ఇదిగోండి, ఇది ఒక ఫ్యామిలీ ఇచ్చారండి, పేరు లేదండి. చూద్దాం ఏమి ఇచ్చారో. వాచ్ ఇచ్చారండి, బాగుందండి వాచ్. ఇవ్వండి, ఇవండి మాకు వచ్చిన గిఫ్ట్లు. మీకు చూపిద్దామని ఈరోజు ఓపెన్ చేసామండి. అందరికీ thanks అండి, చాలా చాలా thanks అండి. మా ఇంటికి వచ్చి మాకు ఇంత మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చారు. చాలా చాలా thanks అండి, ఎప్పటికీ మర్చిపోము మేము. ఇదిగోండి, ఇవండి మా గిఫ్ట్లు. చాలా సంతోషంగా ఉందండి. ఓకే అండి, బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.